Welcome to CJ TV. నేను మీ శ్రీనివాస్ వాలి. సంతృప్తినిచ్చిన చిత్రం సుందరకాండ. గౌతమ్, వెంకటేష్, నారా రోహిత్, మనోజ్, సంతోష్ తులి. సో రెండు సినిమాలు వాయిదా అనేది వచ్చింది. ఇటీవల సినీ కార్మికుల వేతనాల పెంపు కోరుతూ కొన్ని రోజులు ఆందోళన బాట పట్టడంతో ఆ ప్రభావం సినిమా విడుదలపై పడింది. దీంతో మాస్ జాతర, mirai చిత్రాలు అనుకున్న సమయానికి రాలేకపోతున్నాయి. raviteja హీరోగా నటించిన మాస్ జాతర వాయిదా పడింది. త్వరలోనే కొత్త తేదీని ప్రకటిస్తామని నిర్మాతలు తెలిపారు. సెప్టెంబర్ 5 రావాల్సిన teja sajja హీరోగా నటించిన mirai అదే నెల 12కు రానుంది. సో కంటిన్యూగా దాదాపుగా మనం చూసాం 20 రోజులకు పైగా సినీ కార్మికుల సమ్మె నేపథ్యంలో సినిమాల యొక్క షూటింగ్ సాగడం వల్ల ముఖ్యంగా mirai అలానే మాస్ జాతర సినిమాలను కూడా విడుదల తేదీలు మారాయి. అయితే మాస్ జాతర సంబంధించి ఇంకా డేట్ కన్ఫర్మ్ చేయనప్పటికీ కూడా mirai సెప్టెంబర్ 5న రావాల్సింది సెప్టెంబర్ 12కి పోస్ట్ పోన్ అవడం జరిగింది. ఇక హరిహర శంకర ఒగ్గు కళాకారుల కథ పెద్దగా ఈరోజు నిన్న అన్ని కూడా ఈ యొక్క ఈనాడు 30 ఇయర్స్ సంబంధించినటువంటి విషయాల్ని ప్రత్యేకంగా ఇక్కడ పొందుపరచడం జరిగింది ఈనాడులో. ఇక మనం వెలుగు దినపత్రికలో ఏమైనా వార్తలు ఏమో చూసే ప్రయత్నం చేద్దాం. ఆలస్యమైన మాస్ జాతరను మెప్పించేలా raviteja హీరోగా భాను గోవర్ధన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం mass Jathara. Sithara entertainments, Fortune 4 cinemas banner పై నాగవంశి, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. వాస్తవానికి వినాయక చవితి కారణంగా బుధవారం విడుదల కావాల్సిన ఈ మూవీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఇటీవల సినీ ఇండస్ట్రీలో జరిగిన సమ్మెలు, కీలకమైన కంటెంట్ పూర్తి చేయడంలో ఊహించని జాప్యం కారణంగా సినిమా అనుకున్న తేదీకి సిద్ధం చేయలేకపోయామని నిర్మాతలు, అధికారులు తెలిపారు. కంగారుగా సినిమా విడుదల చేయడం కంటే కాస్త సమయం తీసుకొని బెస్ట్ అవుట్పుట్ ఆడియన్స్ కు గొప్ప అనుభూతిని అందించేలా ఈ నిర్ణయం తీసుకున్నామని, త్వరలోనే కొత్త రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేస్తామని, కాస్త ఆలస్యమైన అసలు సిసలైన మాస్ పండుగను థియేటర్లో తీసుకొస్తామని నిర్మాతలు అన్నారు. దీపావళికి చిత్రం విడుదల కానుందని తెలుస్తుంది. raviteja కెరీర్ లో ఇది 75వ సినిమా. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. ఇక లేకపోతే teja sajja హీరోగా కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మిస్తున్న చిత్రం mirai. mirai సంబంధించి కూడా మనం అనుకున్నాం, డేట్ 12కు వస్తుందనే విషయాన్ని అనుకున్నాం. ఇక క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా సుందరకాండ నారా రోహిత్ సంబంధించింది. ఇంకా ఇంకోటి ఒగ్గు కళాకారుల జీవితంపై ఒగ్గు కళాకారుల నేపథ్యంలో చిత్రీకరించిన సినిమా బ్రహ్మాండ. ఆమని, బలగం జయరాం, కుమరక్క, బన్నీ రాజు ప్రధాన పాత్రలో రాంబాబు దర్శకుడిగా దాసరి సురేష్ నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు 29న విడుదలకు సిద్ధమవుతుంది. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆమని మాట్లాడుతూ ఈ మూవీ తెలుగు ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇస్తుందని, అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నా అన్నారు. ఇది తమ కెరీర్ లో గుర్తుండిపోయే చిత్రం అవుతుందని నటీనటులు అన్నారు. ఇది ఆమని సంబంధించింది. ఈ మధ్య ఆమని రీఎంట్రీ తర్వాత కొద్దిగా డిఫరెంట్ రోల్స్ చేసినప్పుడు కూడా అన్ని సినిమాలు చేస్తుందేమో అనిపిస్తుంది. సో వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా తను దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కంటిన్యూగా చిన్న పెద్ద సినిమాలో చిన్న రోల్స్ అయినా పెద్ద రోల్స్ అయినా మదర్, సిస్టర్ రకరకాల క్యారెక్టర్స్ లో ఆమని మనకి మధ్య కనిపిస్తుంది. ఇదే క్రమంలో ఆమని చేస్తున్నటువంటి బ్రహ్మాండ పోస్టర్ మాత్రం బ్రహ్మాండ అఖండ రేంజ్ లో అయితే ఆ యొక్క డిజైనింగ్ ఉంది, కానీ సినిమాలో కంటెంట్ ఎలా ఉంటుంది అనేది రిలీజ్ అయితే కానీ తెలియదు. 29న రిలీజ్ కున్నటువంటి ఈ యొక్క సినిమా సంబంధించి ఒక ప్రెస్ మీట్ అయితే నిన్న జరిగింది. ఇక మా rashmika మందన్న నేషనల్ క్రష్ సంబంధించినటువంటి ఒక తెలిసి కలిసే మనస ఇది నీ భరస, rashmika మందన్న దీక్షిత్ శెట్టి జంటగా నటుడు రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం the girl friend. మంగళవారం ఈ చిత్రం నుంచి ఏం జరుగుతోంది అనే లిరిక్ సాంగ్ ను రిలీజ్ చేశారు. హేషం అబ్దుల్ వహాబ్ ఈ పాటను కంపోజ్ చేయడంతో పాటుగా చిన్మయితో కలిసి పాడారు. కల కల మను కలగలిపిన కథ మొదల కలవరం తెగ నలిగిన నిజము కల ఏం చెయ్యను తడబడిన తప్పటడుగుగా మతి చెడినా ఏమో సతమతమవుతూ తల పేదు. అబ్బో చాలా ఇది ఉంది. ఏం జరుగుతుంది ఈ పాట రాసిన తర్వాత తెలుసుకోవాలి. రాకేందు మౌళి సాహిత్యాన్ని అందించాడు. బ్యూటిఫుల్ లవ్ స్టోరీగా రూపొందుతున్న ఈ చిత్రంలో రావు రమేష్, రేవతి ఇతర పాత్రలు పోషిస్తున్నారు. rashmika మందన్న హీరోయిన్ మెయిన్ గా ఉండేటువంటి ఒక చిత్రం ఇది the girl friend అనే సినిమా సంబంధించినటువంటి వార్త. శివం క్షేమం ఇది ఒక వార్త వచ్చింది. త్రిబాణధారి అస్త్రాలు సత్యరాజ్ వశిష్ఠ, ఎస్ సింహ, ఉదయభాను లీడ్ రోల్స్ లో మోహన శ్రీవాత్సవ తెరకెక్కించిన చిత్రం త్రిబాణధారి బార్బరిక్. దర్శకుడు భారతీ సమర్పణలో విజయపాల్ రెడ్డి అడిదల నిర్మించారు. ఈ నెల 29న సినిమా విడుదల సందర్భంగా నటుడు వశిష్ఠ సింహ మాట్లాడుతూ టైటిల్ వినగానే స్టోరీపై ఆసక్తి కలిగింది. దర్శకుడు డైరెక్షన్ చేసిన దానికంటే విజువల్ అద్భుతంగా వచ్చింది. ఈ కథ మన చుట్టుపక్కల జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది. అలాగే స్క్రీన్ ప్లే కొత్తగా ఉంటుంది. ఓ మిడిల్ క్లాస్ యువకుడిగా ఈ సమాజాన్ని ప్రతిబింబించేలా నా పాత్ర ఉంటుంది. ఇందులో ప్రతి పాత్రకు బార్బరికుడు థీమ్ లింక్ ఉంటుంది. త్రిబాణంలో ఎవరు ఏ బాణం అనేది సినిమా చూస్తేనే తెలుస్తుంది. ఇది పౌరాణిక చిత్రం కాదు. బార్బరికుడు అతని శక్తి ఈ తరానికి చెప్పే సోషియో థ్రిల్లర్. సమాజం దొరకని ఘటనలు సమాజంలో నిత్యం చూస్తున్నాం. వాటినన్నింటినీ సమాధానాలుగా చెబుతూ సందేశాత్మకంగా తీసిన ఈ చిత్రం అందరినీ ఆకట్టుకుంటుంది అన్నారు. సో ఈ త్రిబాణధారి బార్బరిక్ అనేది మనం వింటూ వింటుంటే ఇది ఒక మైథలాజికల్ టచ్ ఉన్నటువంటి సోషియో ఫ్యాంటసీ లాగా అయితే మనకు తెలుస్తా ఉంది. దీంట్లో ముఖ్యంగా అంటే ఉదయభాను చాలా గ్యాప్ తర్వాత తను రీ ఎంట్రీ ఇచ్చినట్టుగా అనుకోవచ్చు. గతంలో టీవీలో ప్రముఖంగా కనిపించినటువంటి ఉదయభాను చాలా గ్యాప్ తర్వాత ఈ త్రిబాణి దారిలో ఒక కీలకమైన పాత్ర చేస్తున్నట్టుగా మనకు వార్తలు వచ్చాయి. సో తను కూడా పలు సందర్భాల్లో తెలియజేశారు. సో ఈ ఉదయభాను రీ ఎంట్రీతో మళ్ళీ తను వరుస సినిమాలు చేస్తూ అందరినీ అలరించాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక హరహర హరిహర శంకర ఇది ఒకటి.
చిన్న సినిమా లాగానే ఉంది. హరిహర సంబంధించి, శివుడికి సంబంధించి. ఇక సుందరకాండ సంబంధించినటువంటి ఒక ఇది ఇక్కడ చాలా యంగ్గా కనిపిస్తున్నాడు Nara Rohit. No two love stories are the same Sundarakanda. ఈ రెండు కథల ప్రేమ కథలు ఒకలాగా ఉండవు అనేటువంటి క్యాప్షన్ తో వస్తున్నటువంటి సినిమా ఇది. దీనికి సంబంధించి mirai పోరాటం వెలుగులో ఇవి వచ్చాయి. ఇక సాక్షి దినపత్రికలో సినిమా వార్తలు ఏమున్నాయో చూసేద్దాం. దాదాపుగా మాస్ జాతర వాయిదా. ఇకపోతే బాహుబలి the epic సంబంధించినటువంటి ఒక కథనం అయితే ఇచ్చారు ఇక్కడ. telugu cinema ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన చిత్రం బాహుబలి. prabhas హీరోగా, అనుష్క, తమన్నా హీరోయిన్లుగా, రాణా రమ్యకృష్ణ, సత్యరాజ్ ముఖ్య పాత్రలుగా, ముఖ్య తారలుగా నటించారు. ఎస్ఎస్ rajamouli దర్శకత్వం వహించారు. శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించిన బాహుబలి the beginning 2015 July 15న, బాహుబలి 2 the conclusion 2017 April 28న రెండు భాగాలుగా విడుదలై బ్లాక్ బ్లాస్టర్ గా నిలిచి ఎన్నో రికార్డులను సాధించిన సంగతి తెలిసిందే. కాగా బాహుబలి the beginning విడుదలై 10 ఏళ్లైన సందర్భంగా ఈ చిత్రాన్ని మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు మేకర్స్. తొలి, ద్వితీయ భాగాలను కలిపి బాహుబలి the epic పేరుతో అక్టోబర్ 31న విడుదల చేస్తున్నారు. ఈ సినిమా టీజర్ ని మంగళవారం సోషల్ మీడియా వేదికగా రిలీజ్ చేశారు rajamouli. విడుదలైన కొద్ది సమయానికే టీజర్ ఆన్లైన్ లో వైరల్ గా మారడం విశేషం. బాహుబలి the epic promotions ని త్వరలోనే ప్రారంభించనున్నారు మేకర్స్. ఏదైనా ఇది ఒక కొత్త ప్రయోగం, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఒక రెండు పార్ట్లుగా వచ్చిన సినిమాని ఒకే పార్ట్గా చూపించడం అనేది ఖచ్చితంగా ఇది ఒక మంచి ప్రయోగం, మంచి ప్రయత్నం. జనాలు కూడా ఆదరిస్తారు. ఎందుకంటే రెండు సినిమాలు ఆ కథలు తెలుసుకోవాలంటే ఒక సినిమా చూస్తే సరిపోతుంది కదా. ఒకే సినిమాని చేయడం కంటే కూడా రెండింటిని ఎడిట్ చేసి కథ దీంట్లో ఏంటంటే ఎక్కడ ఒకే కథని రెండు భాగాలుగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రెండింటి మధ్యలో 2 సంవత్సరాలకు పైగా గ్యాప్ ఉంది. అయినా కూడా సెకండ్ పార్ట్ వచ్చినప్పుడు ముందు ఒక 2 to 3 minutes narrate చేశారు గతంలో ఏం జరిగింది అనేది. సో అంత అవసరం లేకుండా మొత్తం కథంతా కూడా ఒకేసారి చూడటం అనేది ఖచ్చితంగా బాగుంటుంది. ఆ యొక్క యుద్ధ సన్నివేశాన్ని కొంత ట్రిమ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటే రెండు కలిపి హెవీ కాకుండా షార్ట్ గా కట్ చేస్తుంటారు. rajamouli విషయంలో మనకి సందేహం అవసరం లేదు. ఎందుకంటే దీన్ని కూడా ఒక కొత్త సినిమా చేసినప్పుడు ఏ విధంగా అయితే కష్టపడతారో ఆ విధంగా కష్టపడ్డాడు ఎడిటింగ్ లో ఫైనల్ అవుట్పుట్ కోసం అని చెప్పేసి మనం వార్తలు విన్నాం. rajamouli లాంటి ఒక తెలుగు ప్రైడ్, ఇండియన్ ప్రైడ్ అయినటువంటి దర్శకుడు ఇలాంటి ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా దాంట్లో ఫుల్ ఎఫర్ట్స్ పెడతాడు అనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ సినిమా కూడా ఖచ్చితంగా మంచి హిట్ అవుతుంది. rajamouli కి కొంత గ్యాప్ అయితే వచ్చింది. త్రిపుర తర్వాత ఆ సినిమా ఇంకోటి మహేష్ బాబు సినిమా ఆడడానికి టైం పడుతుంది. అది కాకుండా మొదటి పార్ట్ రిలీజ్ అయింది 2015లో, ఇప్పుడు 2025 అంటే 10 ఇయర్స్ అయిన సందర్భంగా కూడా ఈ యొక్క సినిమా రిలీజ్ చేయడం ఇక్కడ ఒక విశేషం కూడా ఉంది. సో కాబట్టి all the best Rajamouli and total Baahubali team.